మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
హుస్నాబాద్ వాళ్ళందరూ వచ్చి, అందరూ వచ్చారా? తీసుకుంటారా మీరంతా? మళ్ళీ ఆ తర్వాత అయిపోయినాక మాకు రాలే మీకు రాలే అని చెప్పి కిషోర్ అన్న అని ఫోన్లు చేసి అలగద్దు, మీరే చూసుకోవాలి. అవైలబుల్ ఉన్న అందరు రండి. అండ్ సురేష్, లచ్చన్న, సురేష్, శేఖర్, వినోద, సంపత్, వెంకట్, అంతా కరీంనగర్ అంతా వచ్చి, మన ఏది హుస్నాబాద్ అంతా వచ్చి ఎవరు పాడుతారో పాడి కోరస్ ఇవ్వండి.
కనక వెంకట్, మందరవణ, గడ్డమి సంపత్, కొడమంద రవి సార్.
సాంస్కృతిక సేన, టీపీసీ సాంస్కృతిక సేన అన్న చక్రాల రగన్న కారు నిండా ఎక్కొచ్చారు, కానీ అక్కడనే కూర్చుంటారు. కూర్చొని ఇక మీరు వచ్చింది శ్వేత అండ్ టీం వేదిక మీదకి వచ్చి ఒకసారి వీరి పాట వారి ఆట. అన్న రవీందర్ అన్న రండి దయచేసి.
అందరికీ తెలంగాణ కళాభివందనాలు, ఉద్యమాభివందనాలు. పాట ప్రజల కోసమే, కళాకారుడు సమాజం కోసం. ప్రజా కళలు వర్ధిల్లాలి. వేటాడే పులుల్లాగా, సింహాల్లాగా కళాకారుడు ఎప్పుడు కూడా అలసిపోవద్దు, ఓడిపోవద్దు. గెలుపు మనదే. ఈ కళాకారులందరికీ కూడా ఉద్యోగం, ఉపాధి ఈ రెండే కావాలి. మనం కోరుకునేది కూడా అదే. మన ఉద్యమ నేత నాయకుడు కిషోర్ అన్న కావచ్చు, చక్రాల రగన్న కావచ్చు, వాళ్లకు సైనికుల్లో పనిచేస్తున్న మిగతా టీం అందరికి కూడా వారికి పాదాభివందనాలు, కళాభివందనాలు తెలియజేస్తున్నాం. అలసిపోకుండా సైనికుల్లా సాగిపోదాం. ఈ యుద్ధంలో ఎక్కడ కూడా ఆగిపోవద్దు. ఉద్యోగం, ఉపాధి, మన బతుకులు బజార్లో పడకుండా మన బతుకుల్లో పొద్దు పొడుపు పొడవాలని, ఆ పొద్దు పొడుపులై మనం ముందుకు సాగిపోదాం. మా హుస్నాబాద్ కళాకారుల తరపున మీ అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, మా హుస్నాబాద్ కళాకారుడు బాగాన కోకిల గద్ద సంపత్ నిప్పులే గర్భాన దాసి అనే ఒక అద్భుతమైనటువంటి పాటతో మీ ముందుకు.
వివిధ ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి కళాకారులకు కళాభివందనాలు తెలియజేస్తూ, నిప్పులే గర్భాన్ని దాల్చి నీకు జన్మనిచ్చేనో, నిత్యము ఆరకమండే పోరాట జ్వాలవో, వీర తెలంగాణవో మా పోరు తెలంగాణవో.
నిప్పులే గర్భాన్ని దాల్చి నీకు జన్మనిచ్చేనో, నిత్యము ఆరకమండే పోరాట జ్వాలవో, వీర తెలంగాణవో మా పోరు తెలంగాణవో.
గర్భాన్ని దాచి నీకు జన్మనిచ్చెనో, నిత్యము ఆరకమండే పోరాటాలవో, వీర తెలంగాణవో నా ఊరు తెలంగాణవో.
నీ పేరింటే ఆంధ్రధర గుండె జల్లు, నీ పేగు బిడ్డమ్మ ఓరుగల్లు.
బిడ్డమ్మ ఓరుగల్లు, నీ పేరు బిడ్డమ్మ ఓరుగల్లు.
కళ్ళల్ల రౌద్రాన్ని నింపుకుంది ఖమ్మము కరీంనగరు జిల్లా. కళ్ళల్ల
ఖమ్మము కరీంనగరు జిల్లా, ఖమ్మము కరీంనగరు జిల్లా.
బైరాన్పల్లి బందుకయ్యింది, జనగామ చంగుసయ్యింది. బైరాన్పల్లి బందుకయ్యింది,
జనగామ తంకుసయ్యింది.
చేనేతలు చేతులందించగవో, చేనేతలు చేతులందించగా సిరిసిల్ల ధర్మపురి సిద్ధమయ్యింది.
నిప్పులే గర్భాన్ని దాచి నీకు జన్మనిచ్చెనో, నిత్యము ఆరకమండే పోరాటాలవో, వీర తెలంగాణవో మా ఊరు తెలంగాణవో.
జై తెలంగాణ! మహబూబ్ నగర్ ఎదల బాదుకుంది, నిజామాబాదు నిలదీయ పూనుకుంది. తప్పు దరువుల నిప్పు నెగడయ్యింది, బొండ్రాయిలో పోరు మొదలయ్యింది. బొండ్రాయిలో
పోరు మొదలయ్యింది, బొండ్రాయిలో పోరు మొదలయ్యింది.
కూలి రెక్కల గొంతుల్ల శబ్దం కుండపోతావా నై కురిసే తుందాం. కూలి రెక్కల గొంతుల్ల శబ్దం కుండపోతావా నై మాగానులే రక్త మల్లెలై పూయగవో, మాగానులే రక్త మల్లెలై పూయగ
దుందాం. సిద్ధమయ్యింది. నిప్పులే గర్భాన్ని దాచి నీకు జన్మనిచ్చెనో, నిత్యము ఆరకమండే పోరాటాలవో, వీర తెలంగాణవో మా పోరు తెలంగాణవో.
వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నెత్తిన ఎత్తి తట్టను మోసిన నల్గొండ పోరు బాటను పట్టెరా.
నల్గొండ పోరు బాట గట్టెరా, నల్గొండ పోరు గట్టెరా.
బానిస సంకెళ్ళు తెంచుకొని రగిలి రణబేరయ్యి మోగిందిరా.
రగిలి రణబేరయ్యి మోగిందిరా, రగిలి రణబేరయ్యి మోగిందిరా.
మెదకు జిల్లా మేలుకున్నది, తెలంగాణ ఏలుకుందామన్నది.
మెదకు జిల్లా మేలుకున్నది, తెలంగాణ
ఏలుకున్నది. సూర్యాపేట ఉదురు నగరు, సూర్యాపేట ఉదురు నగరు ఉప్పెనయ్యి కదిలి కదనాన సాగినయి.
నిప్పులే గర్భాన్ని దాల్చి నీకు జన్మనిచ్చెనో, నిత్యము ఆరకమండే పోరాటాలవో, వీర తెలంగాణవో, మా పోరు తెలంగాణవో.
నిప్పులే గర్భాన్ని దాల్చి నీకు జన్మనిచ్చెనో, నిత్యము ఆరకమండే పోరాట జ్వాలవో, వీర తెలంగాణవో, మా పోరు తెలంగాణవో. జై తెలంగాణ, కళాకారుల ఐక్యత
జై జై తెలంగాణ. వర్ధిల్లాలి.
మీరు సప్పుడు చేస్తలేరు అవ్వతడు. మనం ఐక్యంగా ఉందామా లేదా? కళాకారుల ఐక్యత నోరున్నోళ్ళు కూడా అనాలి గట్టిగా నోరుతోటి, కళాకారుల ఐక్యత Thank you అన్న.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Thank you గద్దె సంపత్, కళాభివందనాలు.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.